లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బాసవేని సరోజన మల్లేశం బ్యాటా గుర్తుపై పోటీ చేస్తున్న వారు గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి సరోజన మాట్లాడుతూ గ్రామ ప్రజలు బ్యాటు గుర్తుపై ఓటు వేసి గేలిపిస్తే గ్రామంలో నెలకొన్న విద్యుత్, మంచి నీటి సమస్య, చేత్త సమస్య, రోడ్డు సమస్య తీరుస్తానని తెలిపారు. అలాగే ప్రజలకు అందుతున్న వృద్ధాప్య పెన్షన్, రేషన్ బియ్యం సకాలంలో అందేవిధంగా చూస్తానని హామీ ఇచ్చారు. ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చామని, చేగుర్తి గ్రామంలో అభివృద్ధి పనులు చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా సకాలంలో స్పందించి సమస్యను పరిష్కారిస్తానని తెలిపారు. బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గ్రామ సర్పంచ్గా అవకాశం ఇవ్వాలని చేగుర్తి గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బసవేని మల్లేష్ సరోజన, చేకుర్తి గ్రామం, కరీంనగర్ జిల్లా.
చేగుర్తి ప్రజలకు, గ్రామస్తులందరికీ నా నమస్కారంగా అభినందనలు తెలియజేస్తూ, నేను 97లో ఉప సర్పంచ్గా గెలిచి మన గ్రామానికి ప్రతి అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉంది, మన చంద్రబాబు నాయుడు హయాంలో అప్పుడు మనకు ప్రతి వాడకు మురికి కాలువలు, ప్రతి వాడకు మురికి కాలువలు కట్టి మన తాగునీటి సమస్యలు కూడా రెండు వాగులు రెండు బావిలు తవ్వించి మన గ్రామానికి అందరికీ వాటర్ 2000లో అధిక పనులు వచ్చింది. మనకు తాగుదామంటే నీళ్ళు దొరకలేదు. అప్పుడు నేను రెండు వాగులలో పైప్ లైన్లు వేసి, బోర్లు వేసి, ట్యాంకులు పెట్టి ప్రతి ఇంటికి నీళ్ళు అందించినాను, ట్యాంకులు కట్టించినాను. ఇప్పుడు అవి మీకు కళ్ళ ముందునే ఉన్నాయి, గ్రామస్తులకు అందరు చూస్తున్నారు. ఇప్పుడు మన మందలపల్లె కూడా మనకే ఆమ్లెటు, ఆడొక ట్యాంకీ, మన చెవిలో ఒక ట్యాంకీ, సీసీ రోడ్లు, మనకు వాటర్ వ్యవసాయం ముఖ్యం అని చెప్పేసి నేను మన మినిస్టర్ గారు ఉన్నప్పుడు, గంగుల కమలాకర్ ఉన్నప్పుడు వారి దగ్గరికి పోయి, అన్న మా చేగుర్తి రెండు వాగులు ఉన్నాయి, ఆ రెండు వాగులకు రెండు చెక్ డ్యాములు కడతాను, మేము మూడు పంటలు పట్టుకొని మా రైతులందరూ మంచి పంట దున్నుకొని బతని చెప్పి ఆయన కోరంగానే అన్నగారు అసెంబ్లీలో కొట్లాడి ఇమ్మీడియట్గా మా గ్రామానికి 3 చెక్ డ్యాములు తెచ్చిండు. ఒక్క చెక్ డ్యామ్ కాదు, 3 చెక్ డ్యాములు, 2 పెద్దవా కట్టించిండు, ఒకటి గుండివా కట్టించిండు. అవి పూర్తి అయిపోయినాయి. మీరు ఇప్పుడు చూడండి, డ్యాములు కనబడుతున్నాయి, నీళ్ళు చూడండి. కావాలంటే మీరు ప్రజలకు నేను అబద్ధమాడే సమస్య కాదు, కనబడుతున్నాయి.
కాబట్టి మా ప్రజలకు మళ్ళా నేను కూడా మా ప్రజలందరికీ ఒకటే మొక్కుతున్నా, ఇవరు నాకు వేసిండ్రు, సర్పంచ్ గెలిపించిండ్రు, ఉప సర్పంచ్ గెలిపించిండ్రు, కానీ నా భార్య ఇంతమందికి సేవ చేసింది. ఇదివరకు గెలిచిన సర్పంచ్లకు, ఇదివరకు ఎంపీటీసీలకు అందరూ నా భార్య సేవ చేసింది. మాకు ఒక ముగ్గురు పిల్లలని చెప్పేసి ఒక అవకాశం నా భార్యకు రాలేదు. కాబట్టి అందరికీ ఇప్పుడు మొన్న గవర్నమెంట్ తీసేసింది కాబట్టి, వచ్చింది కాబట్టి, ఆ కష్టం చేసింది కాబట్టి ఇది ఒక్కసారి నా భార్యకు అందరూ గాండ్ల విజయ గారికి అందరూ ఓట్లేసి కత్తెర గుర్తుకు ఓటేసి అధిక మెజారిటీతోటి గెలిపించాలని కోరుతున్నాను.
మరియు మీరు గెలిచిన తర్వాత మీ టెంపుల్ ఉంది కదా, ఇక్కడ టెంపుల్కి ఏమేమి చేయాలి? రామస్వామి టెంపుల్
టెంపుల్ నేను సర్పంచ్ గెలిచినప్పుడే మాకు కళ్యాణం ఉండే, అది క్యాన్సల్ అయితే నేనే మళ్ళీ దాన్ని కళ్యాణం స్టార్ట్ చేసిన. ఏది మన దాన్ని ఏమంటారు, శ్రీరామనవమికి మూతపడిపోయిండే, దాన్ని నేనే స్టార్ట్ చేసిన. రాముల వారి దగ్గర పోయి అక్కడ నుంచి వెళ్ళి అక్షతలు తెచ్చి ఇక్కడ స్టార్ట్ చేసింది నేనే సర్పంచ్గా చేసిన, స్టార్ట్ చేసిన, శావలు తీసిన. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఆ గుడిని చాలా, ఎందుకంటే గుడి పేరు విన గుడి, శివాలయం వేణుగోపాల స్వామి చాలా మా ఊరికి మంచి గుడి. దానికి దాతలు కూడా పాపం చేస్తారు. వారు రావుస్వాములు వాళ్ళు సంతోషరావు వారు కూడా పాపన పెట్టి 50 లక్షలు పెట్టిండు. కానీ గసంటి దాతలు కూడా నేను పడతాను, మనం నా సాయం కొంత చేస్తారు, కొంత దాతలను పట్టుకొని, ఎందుకంటే మన గవర్నమెంట్ని పట్టుకొని, గవర్నమెంట్ ఎండోమెంట్ కూడా అది ఎండోమెంటు వారు కూడా నేను చేసి మనం ఎమ్మెల్యే గారితో, గంగుల కమలమ్మ గారు ఆశీస్సులతోటి, వారితోటి గంగుల కమలతోటి నేను ఎట్లైనా చేసి ఎండోమెంట్ కొట్లాడి ఒక కోటి 2 కోట్లు అయితే అక్కడ మన రామస్వామి గుట్ట అయితే అంటే మన మ్యాప్ వచ్చింది, గవర్నమెంట్ వచ్చిండ్రు, మ్యాప్ తీసుకున్నారు, దాన్ని అంచనా వేసిండ్రు, ఒక 2 కోట్లు అయితే అని చెప్పేసి దాన్ని తీసుకొని పోయిండ్రు. అది తొందరనే మా ఎమ్మెల్యే గారితో అది గెలిచిన తర్వాత మా ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి దాన్ని తప్పకుండా నేను నా స్వాధీనంత వరకు నాకు ఏది అవసరం లేదుగా, నాకు సంపాదన అవసరం లేదు, పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నాకు ఇల్లు అయిపోయింది, నేను రోజు ప్రజాసేవనే తప్ప నాకు వేరేది అవసరం లేదు. నాకు 5 5 నోట్లే పోతున్నాయి. నాకు సంపాదన ఉంటే నాకు ప్రజలందరూ నాకు తోడయ్యారు, నాకు ఎలాంటి సంపాదన వద్దు, గ్రామానికి సేవ, అభివృద్ధి. చాలామంది ముసలి బాగా బాధపడతారు, పింఛన్లు అంటే గవర్నమెంట్ చాలా చేయాలి, 2 ఏళ్ళ పాపం ఇతంత పింఛన్లు అయితే బాగా చాలా కష్టపడతారు. ఎందుకంటే వాళ్ళ భర్త చచ్చిపోయి వాళ్ళు గవర్నమెంట్ అది చేయలేకపోయింది. మళ్ళీ ఈ గవర్నమెంట్ 2 ఏళ్ళు ఇది కూడా వరకు కొత్తగా ఓపెన్ చేయలేదు కదా, ముసళ్ళు అందరూ ఏడుతారు. మరి గవర్నమెంట్ ఇప్పటికైనా ఈ గ్రామ ఎలక్షన్ అన్నాకన్నా గవర్నమెంట్ రిసీవ్ తీసుకోవాలని ఆ విత్తన పింఛన్లు అందరూ పాపం ఒక్కొక్క మన ఊరికి 100 మంది ఉన్నారు ఇప్పుడు దాదాపుగా, వారందరికీ కొంచెం గవర్నమెంట్ శ్రద్ధ తీసుకోరు. ఎందుకంటే ముసలి అందరూ అంటారు గవర్నమెంట్ మా కొడుకు పెద్ద కొడుకు అంటారు, ఏ పార్టీ కాదు గవర్నమెంట్ తప్ప ముసలి అందరికీ వాళ్ళకు మొక్కుతారు, పింఛన్లు ఇస్తే వచ్చేటట్టు చూడాలని కూడా కోరుకుంటున్నాను.
పెన్షన్ వచ్చేట్టుగా మీ పేరు చెప్పండి.
గాండ్ల అంజయ్య, గాండ్ల విజయ కత్తెర గుర్తుకు ఓటేసి ఆరు విచారితోటి ఇస్తారని కోరుకుంటున్నాను.
భారీ
లో గాండ్ల విజయ అనట అనే వ్యక్తి సర్పంచ్గా పోటీ చేసిండు. ఈ ఊళ్ళో అభివృద్ధి పొందే వరకు రామస్వామి గుట్ట టెంపుల్ ఉన్నది, ఏ సర్పంచ్ వచ్చినా పట్టించుకోలేదు. అది ఒకటి నేను అభివృద్ధి చేయాలనుకుంటున్నా. ఈ ఊళ్ళో ఏదైనా దొంగలకు కానీ ఎవరికి కానీ మంచి పనులతోటి నేను పనులు చేసి నిలబడతాని ముందుకొత్తన్నా. ఈ ఒక్కసారి నాకు ఓటేసి గెలిపిస్తే నేను ఏం చేస్తానో ప్రజలకు అది 5 ఏళ్ళ వరకు ఆ మాట నిలబడే ఉంటా నేను.
మీ గుర్తు?
నాది గుర్తు కత్తెర గుర్తుకు ఓటేసి గాండ్ల విజయ గారిని గెలిపించాలని కోరుకుంటున్నా. ఈ ఊళ్ళో లైటు కానీ నీళ్ళ సమస్య కానీ లేని వాడకల్లా నీళ్ళ ముందు ఎట్లా నడిపించినామో మా అత్తమ్మ ఉన్నప్పుడు అట్లా నడిపిస్తా.
ముందు తేలేదు.
ఎందుకంటే ఇన్ని రోజులు నాకు ముగ్గురు పిల్లలని నేను ఎలాంటి పోటీ చేయలేదు. ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలు రేవంత్ రెడ్డి కొట్టేసిండ్రు, అది నాకు పోటీ చేసే అవకాశం వచ్చింది, పోటీ చేస్తున్నా. నన్ను ఒక్కసారి గెలిపిస్తే ఈ ఊళ్ళో విజయ అనటమే ఏం పనులు చేసిందో అప్పుడు మీకు తెలుస్తుంది. రామస్వామి గుట్టకు పోదామంటే కూడా మంచి దేవుడు నిలిచి ఉన్నాడు, ఆయనకు ఎలాంటి వాళ్ళు చేయలేదు. ఇప్పుడు నేను చేస్తా అని కోరుకుంటున్నా. ఈ ఊళ్ళో బొడ్రవుతాను ఉన్నది, ఏ సర్పంచ్ కానీ బొడ్రవుతా అనేది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తెలుసో తెలియదో వాళ్ళకు కూడా ఈ ఊళ్ళో ఒకటి గెలిచిన తర్వాత మార్చిలో బొడ్రవుతు పెట్టాలని కోరుకుంటాను. అదొకటి చేద్దామని అనుకుంటున్నా. అందరి సహకారం, పెద్దలది చిన్నలది అక్కలది చెల్లెళ్ళ అందరి సహకారంతో మనం ఒకటి చేయాలని కోరుకుంటున్నా.
అందరు ఓటు వేసి గెలిపారు.
అందరూ నన్ను ఓట్లేసి అక్కలు చెల్లెళ్ళు అందరికీ వందనాలు చేస్తాను, 10,000 వందనాలు. నన్ను ఒక్క ఓటేసి నన్ను గెలిపిస్తే ఈ ఫలాని మంచి మనిషి గెలిపియాలి, ఎవరికో ఇయ్యద్దు. 5 సంవత్సరాలు చిన్న ఓటుకు మనం పొరపాటు చేయొద్దు, చిన్న ఓటుకు మనం పెద్దగా చేసుకొని నన్ను గెలిపిస్తే మంచి మనుషులు ఉంటారు, వాళ్ళు మంచిగా ముందు వాడు ఉంటారు. కష్టాలైనా సుఖాలైనా విజయ అనటైనా పనులకు తీసుకుపోయినా ఎటు తీసుకుపోయినా 10 మందికి సహకారం చేసింది, 10 మందిని ఆదుకున్నాడు. అంజన్న అనేటైనా కూడా అందరికీ తెలుసు, అందరి గుండెల్లా అంజన్న ఉన్నాడు. అందరికీ నమస్కారం చేస్తాను. మీరందరూ ఒక మంచి మనిషిని ఎన్నుకుంటే మన ఊరు మంచి లాభపడుతుందని ఒక చిన్న మిస్టేక్ చేయకుండా నాకు ఓటేసి గెలిపిరు కత్తెర గుర్తు.
అప్పుడు 5 ఏళ్ళు నమస్కారం. నేను 5 ఏళ్ళు చేసిన అందరి సర్పంచులకు అన్ని వంకలు అయినాయి, నాకు కాలేదు. నేను 5 ఏళ్ళు చేసిన మంచిగా నీళ్ళు అందకున్నా కానీ నేను తెల్లని దాకా పొద్దున్న దాకా నా కొడుకును రోడ్డు మీద నుంచి నేను ఇంట్లోకి పోయి నీ వాళ్ళు అనలే నా వాళ్ళు అనలే పైపులు గుంజుకొచ్చిన అర్జెన్స్ వాడకు ఒక లైన్ వేసిన, అక్కడ వాగులా నీళ్ళు అందపోతే 2 బోర్లు వేసి బావిలో పోసుకొని నేను తెల్లని దాకా వాడ వాడ తిరిగిన, వాడ వాడ తిరిగిన నేను చేతగందానైనా కానీ నా కొడుకును రోడ్డు మీద ఉంచిన దబ్బన ఏదన్నా మగ పిల్లగాడని కేసు పెడతారని నేను అన్ని వాళ్ళకు అభివృద్ధిగా చేసిన, 2 ట్యాంకీలు కట్టించిన, మందలపల్లెనే చేసిన, చేగుర్తునే చేసిన, నేను అన్ని రోడ్లు చేసిన. నాతకని వాళ్ళకు అప్పుడు బడ్జెట్ లేకున్నా కానీ బియ్యం ఇచ్చినా కానీ 5 రూపాయలు లేక నేను పనులు చేసిన 5 ఏళ్ళు నేను ఎట్లా చేసినో నేను చేసినట్టుగా నా కోడలు అట్లా చేపిస్తా. ఊరుకు నమస్కారం. చిన్నలైనే పెద్దలైనే మా కోటేసి గెలిపియిండ్రి.
మన గ్రామ పంచాయతీ సర్పంచ్గా బాసవేని మల్లేష్ గారి భార్య సరోజన పోటీ చేస్తున్నారు. ఏంటంటే మన గ్రామానికి ఇప్పటి వరకు ఎన్నో సేవలు అందించారు, ఇంకా అందిస్తారని కూడా అందరికీ నమ్మకం కుదరడానికి పోటీలో దింపడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలు అందరూ సహా హృదయంతో ఈ సరోజనకి ఓటేసి ఘన విజయంతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. సరోజన గారి బ్యాటు గుర్తును 3వ నంబర్ వచ్చిందట. దాన్ని సరిగా చూసి బ్యాటు గుర్తు మీద ఓటేయాలని, ఆమెను అందరూ ఆశీర్వదించి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
మీరు
కటకం బక్కయ్య, నేను రిటైర్డ్ సింగరేణి ఉద్యోగస్తుని, ఇక్కడికి వచ్చాను.
ఆ.
ఈరోజు చేగుర్తి గ్రామంలో గ్రామ సర్పంచ్గా మా సతీమణి బాసవేని సరోజన పోటీ చేస్తుంది. మా గుర్తు బ్యాట్ గుర్తు. మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో నేను బీజేపీ పార్టీలో ఉన్నా, కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరినాక ఈరోజు కాంగ్రెస్ పార్టీ పథకాలను మనం సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ పార్టీలో చేరినా. కాబట్టి ఈరోజు గ్రామ సర్పంచ్గా వారి యొక్క ఆశీర్వాదం అవసరం ఉంది కాబట్టి వారి ఆశీర్వాదంతోనే వాళ్ళకి సేవ చేసే ఉద్దేశంతోనే ఈ పార్టీలో చేరిన. దానిగాను ఈరోజు కాంగ్రెస్ పార్టీ పథకాలు ఇందిరమ్మ ఇల్లు అయితేంది, మహిళా మనలకు మన లోన్లు అయితేంది, ఈరోజు మన విద్యుత్ ఫ్రీ కరెంట్ అయితేంది, ఈ రకంగా ఎన్నో చెప్పుకుంటూ పోతే మన రైతు బంధు అయితేంది, ఈ రకంగా ఎన్నో రకాలుగా అభివృద్ధి విధంగా పోతుంది. కాబట్టి సేవ చేసే భాగ్యం నాకు కలిగిందని అనుకుంటున్నా. అందుకే ముందుకెళ్తున్నానని వివరిస్తున్నాను.
ఇంకోటి, చేగుర్తి గ్రామస్తులు బ్యాట్ గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున.
నేను ఈరోజు అధికార పార్టీగా ఉండి సర్పంచ్గా చేగుర్తి గ్రామ సర్పంచ్గా పోటీస్తున్నా కాబట్టి మా సతీమణిని బ్యాటు గుర్తుకి ఓటేసి భారీ మేరతో గెలిస్తే ఈరోజు కాంగ్రెస్ పథకాలను మన గ్రామంలో అత్యధికంగా చేపట్టి అభివృద్ధి చేస్తానని హామీస్తున్నాం.
అప్పుడు ఆయన పీరియడ్లో అయితే వర్క్ చేసిండు.
కానీ హనుమాన్ల గుడి కట్టాలి.
అంతకుముందు అటు వాళ్ళకు దళిత బంధువులు వచ్చినాయి.
నాకు ఈయన మా ఆయన.
రోడ్లు పోసిండు, సీసీ రోడ్లు.
ఇప్పుడు మీ ఓటు ఎవరికి?
ఇక మా ఓటు అయితే ఇప్పుడైతే ఆయనకే.
ఎవరు పేరేంటి?
కిరణ్.
గుర్తు?
కత్తెర.
నీ యువకులంతా కిరణ్ వైపే ఉన్నారా?
ఉన్నారు, యువకులు కిరణ్ వైపు ఉన్నారు, అందరూ ఉన్నారు మంచిగా.
సర్పంచ్ అయ్యనల్లా మంచిగానే చేసిన పనులు.
ఏది ఖరాబ్ పనులు అయితే ఏం చేయలేదు సారు.
మధ్యాహ్నం వాడికి మంచిగానే పని చేసిండు, డంపింగ్ వాడు కట్టించిండు, అన్ని మంచిగానే చేసిండు, సీసీ రోడ్లు పోయించిండు, స్తంభాలు వేయించిండు, లైట్లు వేయించిండు, అన్నీ ఆయన వచ్చకాడికి వెళ్ళేది మా ఊళ్ళో అభివృద్ధి బాగానే చేసిండు మా ఊళ్ళో.
అభివృద్ధి పనులు మాత్రం బాగానే చేసిండు ఇక్కడ.
పోషమ్మ కాడ కూడా బోర్ వేసిండు, ఊరు పోషమ్మ కాడ.
ఇక గది ఒక్క రోడ్డు చేసింది అనుకో మా సర్పంచ్ తిరుగులేకుంటూనే ఉంటాడు ఇక.
ఇప్పుడు ఈసారి కూడా మీ సర్పంచ్ కిరణే.
కిరణే, పక్కా కిరణే.
కిరణే.
దళిత బంధు కూడా ఇచ్చింది.
దళిత బంధు వాళ్ళకు దళిత బంధు కూడా అతడి చేయబట్టి వచ్చింది వాస్తవంగా అయితే.
37 మందికి.
37 మందికి ఇప్పించిండు పాపం.
దళిత బంధు.
కొంతమందికి పింఛన్లు
కొందరు ముసలోళ్ళకు పింఛన్లు ఇప్పించిండు, బాగానే చేసిండు
అవి నేను అప్పుడు రాలే.
అక్కడికి వెళ్ళి
ఎవరు వేసిర్రు?
సర్పంచ్.
సర్పంచ్ అక్కడికి కిరణ్, అడ్లూరి కిరణ్.
ఏం పేరు సర్పంచ్ పేరు? వడ్లూరి కిరణా?
అక్కడికి వెళ్ళి సర్పంచ్ తమ్మాలు వేసుకొచ్చిండు.
ఏమేం అభివృద్ధి పనులు చేసిండు ఇక్కడ?
పోషమ్మ గుడి కాడ బోరేసిండు, ఆడ మశానం కట్టించిండు, ఈడ డంపింగ్ కట్టించిండు. ఇవన్నీ ఇంకా ఇక రోడ్లు కూడా ఈ గలి గలికి రోడ్లు పోసిండు.
మరి మీరు ఓటేస్తారా మరి సర్పంచ్కు?
ఏసుడే
మంచి అభివృద్ధి పనులు చేసిండు
ఇక అంతకంటే
ఏసుడే సారు, మంచిగా నల్లగుట్టపల్లి మంచిగా చేసిండు.
నల్లగుంట పల్లెలో.
ఇంకొక రోడ్డు సాంచన అవుతుంది అన్నాడు కానీ ఇంకా కాలేదు అన్నాడు.
అది అది ప్రపోజల్లో ఇంకా అది ఒక్కటైతే మా సర్పంచ్ తిరుగులేనివాడే ఇక.
అది అట్లా ఉంచిండు. తిరిగి అది ఒక్కటి అయిందనుకో ఇక మాకు సర్పంచ్ ఇక మాకు తిరగలేదు అనుకో ఆ సర్పంచ్, అదే సర్పంచ్
ఇక తిరుగులేని సర్పంచ్ అన్నట్టు.
ఇప్పుడు వడ్లూరి కిరణ్కు ఏ గుర్తు వచ్చింది?
అడ్లూరు కిరణ్కా కత్తెర.
కత్తెర కత్తెర.
కత్తెర గుర్తు.
నాకు ఆదికొండ చెప్ప సారు, నాకు ఆదికొండది కత్తెర గుర్తు.
ఓకే.
జనరల్ మహిళా స్థానం నుంచి వడ్లూరి సంతోష నా భార్య సర్పంచ్గా గెలుపొందారు. అప్పటికెళ్ళి గంగుల కమలాకరణ సహకారంతో గ్రామంలో CC roads, high mast lights, drainage రోడ్లు వేయడం జరిగింది. గ్రామంలో ఇక మన నల్గుంటపల్లి గ్రామంలో రోడ్డు వేయడానికి గంగుల కమలాకరణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మరియు ఇప్పుడు గెలిచిన తర్వాత పోచమ్మ గుడి.
మరియు ఇప్పుడు గెలిచిన తర్వాత కమలాకరణ గారి దయతోని బంజేరు నుండి పోచమ్మ గుడి దాకా సీసీ రోడ్డు ఏర్పాటు వేపిస్తాము. ప్లస్ మళ్ళీ దుర్షెడ్ ఎక్స్ రోడ్ నుండి నల్గుంటపల్లి గ్రామం దాకా హైమాస్ లైట్ పెట్టిస్తాను.
అడ్లూరి కిరణ్ కుమార్, నల్గుంటపల్లె గ్రామ నివాసిని. గ్రామానికి, గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. నేను జనరల్ స్థానం నుంచి మా భార్యను సంతోష గత 5 సంవత్సరాలుగా సర్పంచ్ చేసినారు. ఇప్పుడు ఎస్సీ జనరల్ స్థానం నుంచి నేను వడ్లూరి కిరణ్ సర్పంచ్గా నిలబడినాను. ఇంతకుముందుకు అనేక కార్యక్రమాలలో మా మంత్రివర్యులు గంగుల కమలాకర్ అన్న సహకారంతో నల్లగుంటపల్లె గ్రామంలో సీసీ రోడ్స్ కానీ, హైమాస్ లైట్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ మాకు ప్రత్యేకంగా గంగుల కమలాకర్ అన్న గారి దయతోని నల్లగుంటపల్లె గ్రామానికి దళిత బంధు 37 మందికి దళిత బంధు ఇవ్వడం జరిగింది. నలుగురికి బీసీ బంధు ఇవ్వడం జరిగింది. అన్నగారి దయతోని గ్రామంలో సీసీ రోడ్స్, డ్రైనేజీ వేయడం జరిగింది. ఇప్పుడు మరొకసారి నాకు గ్రామ ప్రజలు అవకాశం ఇచ్చి సర్పంచ్గా నన్ను బాజీ మెజార్టీతో గెలిపిస్తే నేను గ్రామానికి దుర్షేట్ ఎక్స్ రోడ్ నుంచి నల్లగుంటపల్లె దాకా హైమాస్ లైటింగ్ వేపిస్తాను. మరియు బంజేరు నుంచి పోచమ్మ గుడి దాకా సీసీ రోడ్డు వేపిస్తాను. అందరికీ నా యొక్క నమస్కారాలు. నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
కత్తెర.
కత్తెర గుర్తుకు 2వ నంబర్ కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరు.
నల్లగుంట గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. నేను ఇంతకుముందు జనరల్ మహిళగా స్థానాన్ని గెలిచాను.
ఈసారి
ఈసారి మా ఆయనగా సర్పంచ్గా ఎస్సీ జనరల్గా ఆయన నిలబడుతున్నారు.
సర్పంచ్ గారు.
భారీ మెజారిటీతో ఆయనను గెలిపించాలని కోరుకుంటున్నాను.